Hi friends, welcome to our channel Telugu Muchata. Piliste Palukutha అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన బ్యూటీ షమితా శెట్టి. అయితే ఈమె హీరోయిన్ శిల్పా శెట్టి చెల్లెలన్న విషయం తెలిసింది. ఇక ఈ సినిమా తర్వాత పూర్తిగా బాలీవుడ్ కి మకం మార్చారు. అలాంటిది ఇప్పుడు ఓ అరుదైన వ్యాధితో ఈమె బాధపడుతున్నట్లు బయటపెట్టారు. దీని గురించి హాస్పిటల్ బెడ్పై ఉంటూనే ఇలా చెప్పుకొచ్చారు. మహిళలకు వచ్చే సమస్యలో ఇది సర్వసాధారణమైనది. గర్భాశయంలో చాలా నొప్పిగా అనిపిస్తుంటుంది. అలాంటిది నాకు ఇప్పుడు వచ్చింది. దాదాపు 40% మంది మహిళలు ఎండోమెట్రియాసిస్ అనే వ్యాధితో బాధపడుతున్నారు. కాకపోతే మనలో చాలా మందికి దీని గురించి తెలియదు. గత కొన్నేళ్ల నుంచి నేను దీనివల్ల నొప్పితో ఇబ్బంది పడుతున్నాను. కానీ వైద్యులు ఈ సమస్యకు పరిష్కారం చూపించారు. సర్జరీ ద్వారా పరిష్కారం దొరికింది అంటూ షమితా శెట్టి చెప్పుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు గెట్ వెల్ సూన్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.